స్కాల్ప్ విషయానికి వచ్చినప్పుడు మనం రెగ్యులర్గా మాట్లాడుకునేదే స్కాల్ప్ పిహెచ్ దెబ్బతినకూడదు. స్కాల్ప్ పిహెచ్ దెబ్బతినేలా మనం ఏదేదో రుద్దేసినందువల్ల ఫాలికల్స్ దెబ్బతింటాయి, ఫాలికల్ మినియేచరైజేషన్ జరుగుతుంది, జుట్టు ఎక్కువగా రాలుతుంది, స్కాల్ప్ విజిబుల్ అవుతుంది అని మనం మాట్లాడుకున్న విషయమే. అయితే ముఖ్యంగా చాలామంది అడుగుతుంది ఏంటి అంటే బోర్ వాటర్, హార్డ్ వాటర్ అవి తీసుకున్నప్పుడు స్కాల్ప్ ఎంతవరకు డ్యామేజ్ అవుతుంది? అందరము సాఫ్ట్నర్స్ పెట్టుకోగల కెపాసిటీ ఉన్న వాళ్ళం కాకపోవచ్చు కదా. డబ్బులు ఉన్న వాళ్ళు అయితే షవర్కి క్యాప్స్ పెట్టుకుంటారు, ఫిల్టర్స్ పెట్టుకుంటారు, సాఫ్ట్నర్స్ అరేంజ్ చేసుకుంటారు. మరి అది లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? నేను కొనదలుచుకోలేదు, రెంటెడ్ హౌస్లో ఉంటున్నాను, ఇవన్నీ అప్లై చేయలేను అనుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ విషయం గురించి ఈరోజు మాట్లాడదాం. హార్డ్ వాటర్, బోర్ వాటర్, ఇందులో మనం చూసినట్లయితే కాల్షియం, మెగ్నీషియం, ఇతరత్ర మినరల్స్ క్రిస్టలైజ్డ్ ఫామ్లో మన స్కాల్ప్ మీద చేరి ఫాలికిల్ని ఇరిటేట్ చేస్తూ ఉంటాయి. ఫాలిక్యులైటిస్ అంటే ఫాలిక్యులర్ ఇన్ఫ్లమేషన్, కుదుళ్ల వద్ద ఒకలాంటి వాపు, ఒకలాంటి వాతం లాంటిది జరిగి, ఇది రూట్ అనుకుందాం, చుట్టూ చక్కగా పట్టుకొని ఉండాల్సిన టిష్యూ కాస్త వదులైపోద్ది. వాచినప్పుడు ఏమవుతుంది, ఇలా వాపులా వచ్చినప్పుడు ఏమవుతుంది, ఈ మధ్యలో చుట్టూ హెయిర్ చుట్టూ గ్యాప్ ఏర్పడుతుంది. ఈ గ్యాప్లో తలస్నానం చేసినప్పుడు బోర్ వాటర్తో అందులో ఉన్న కాల్షియము, మెగ్నీషియము, ఈ క్రిస్టలైజ్డ్ మినరల్స్ అన్నీ కూడా చేరి మనకి ఆ పైన చేరేసి ఫాలిక్యులర్ మినియేచరైజేషన్ని కాజ్ చేస్తూ ఉంటాయి. అంటే కుదుళ్ళు కుంచుకుపోవడం అన్నమాట. సో దీన్ని మనం ఏవైనా డైల్యూట్ చేసే మార్గం ఉందా అంటే ఉందండి. ఆలం స్టోన్ అని దొరుకుతూ ఉంటుంది, మీరు వినే ఉంటారు. దాన్ని తెలుగులో స్ఫటికమో ఏదో అంటారు, తెల్లగా పట్టిక బెల్లం లాగా ఉంటుందన్నమాట చూడ్డానికి. ఆలం Al2O3 అంటారు. దీన్ని బకెట్ నీళ్ళల్లో ఒక్కసారి అలా తిప్పేస్తే కూడా మీకు వాటర్లోని హార్డ్నెస్ తగ్గి సాఫెన్ అవుతుంది. అలాగే కాస్త యాపిల్ సైడర్ వెనిగర్ కూడా కొంచెం కొన్ని డ్రాప్స్ మనం తలస్నానం చేస్తున్న బకెట్లో వేసుకోవచ్చు. అలాగే లాస్ట్ మగ్, తలస్నానం చేసేటప్పుడు లాస్ట్ మగ్గులో ఒక అర నిమ్మ చెక్క పిండేసి ఆ నీళ్లతో వాష్ చేస్తే కూడా చాలా వరకు ఈ మినరల్ డిపాజిషన్, ఈ మినరల్ బిల్డప్ అనేది మనం లేకుండా చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ క్రిస్టల్స్ని సాఫెన్ చేస్తాయన్నమాట ఈ మెటీరియల్స్. సో ఇవి ఒక రకంగా సాఫ్ట్నర్స్గా పనిచేస్తూ ఉంటాయి కనుక హ్యాపీగా మీరు ఆలమ్ని, యాపిల్ సైడర్ వెనిగర్, ఈ నిమ్మ చెక్క, ఈ నిమ్మరసం ఇవన్నీ కూడా నీళ్ళల్లో కలిపి అది స్కాల్ప్ మీద వేసుకున్నప్పుడు ఆల్రెడీ ఉన్న బిల్డప్ ఇంకా ఎక్కువ కాకుండా, క్రిస్టలైజ్ అవ్వకుండా, స్కాల్ప్ ఇచ్చింగ్ రాకుండా, పొడి బారిపోయి ఇలా దులుపుతూ ఉంటే ఫ్లేకీగా వస్తూ ఉంటుంది కదా, అలాంటివి జరగకుండా చాలా వరకు కూడా హెల్ప్ అవుతూ ఉంటుంది. ఈ టిప్ మీకు తప్పకుండా యూజ్ అవుతుంది, మీరు ట్రై చేసి చూడండి. అలాగే ఆల్రెడీ బిల్డప్ అయిపోయింది, చాలా ప్లేసెస్లో చాలా సంవత్సరాల నుంచి బోర్ వాటర్ యూజ్ చేస్తూ చేస్తూ మనకి స్కాల్ప్ పైన బిల్డప్ పేరుకుపోయింది అనుకోండి, దానికి ట్రైకాలజీలో ఎన్నో సొల్యూషన్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చెప్పుకోదగింది ఆల్క్లవ్ రెయిన్. ఇది స్పెషల్గా మన క్రౌన్స్ ఎస్థెటిక్ సొల్యూషన్స్ యొక్క స్పెషలైజ్డ్ ఫార్ములా. సో ఈ స్కాల్ప్ బిల్డప్తో వచ్చిన వాళ్ళకి scalp sterilization, scalp detox, ఆల్క్లవ్ rain అనేవి ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఇందులో భాగంగా ఫస్ట్ పై పైన ఉన్న ఫ్లేక్స్ అన్నీ కూడా కూమ్తో క్లీన్ చేసేసి చక్కగా ఓజోన్ ఆక్సిజన్ సప్లై ఇస్తూ స్కాల్ప్కి ఓజోన్ని సప్లై చేస్తూ కొన్ని మినీ లేజర్స్ ఉంటాయి, అవి పెట్టేసేసి ఫస్ట్ ఊడిపోదగిన ఫ్లేక్స్ అన్నిటిని తీసేస్తాము. ఆ తర్వాత ఈ స్పెషలైజ్డ్ ఆల్క్లవ్ రెయిన్ అనే ఒక combination, it is just like facial peel అండి. మన స్కిన్కి పీల్స్ వేస్తూ ఉంటారు కదా, కెమికల్ పీల్స్, అలాంటిదన్నమాట. సో ఆ పీల్ని స్కాల్ప్ అంతా అప్లై చేసినప్పుడు మనకి ఆ బిల్డప్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. దాని తర్వాత కాస్త ఫోటోథెరపీని ఇచ్చేసి ఈ సెషన్ ముగిస్తూ ఉంటారనమాట. సో ట్రైకాలజీ ట్రీట్మెంట్స్ అంటే జుట్టు ఊడితేనే రానవసరం లేదండి. ఈ ఎక్కువగా స్పాస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ స్కాల్ప్ బిల్డప్ ఎక్కువగా ఉంటుంది. So once in a while get your scalp sterilized, devoid of fungus, devoid of bacteria ఉన్నప్పుడు చక్కగా హెల్తీ ఫాలిక్యులర్ గ్రోత్ ఉంటుంది. హెల్తీ హెయిర్ గ్రోత్కి ఈ ఫాలికల్స్ కోఆపరేట్ చేస్తాయి. సో ఈసారి కనుక మీ ఇంట్లో మీరు హార్డ్ వాటర్ అని అబ్జర్వ్ చేస్తే కనుక alum, apple cider vinegar, lemon మర్చిపోకుండా వాడి చూడండి. అండ్ వెంటనే ఒక సెషన్లో మీకు తెలిసిపోదు. ఒకే ఒక్కసారి తలస్నానం వల్ల మినిమం ఒక 6 సార్లు తలను వాష్ చేశాక డిఫరెన్స్ మీకు అర్థమవుతుంది. So hope this video really helps you. Hope you like this video.